నమః. ఓం వీతభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షుచాప సంస్కృతే నమః. ఓం శ్రీదాయ నమః. ఓం అజాయ నమః. ఓం ఉత్పలకరాయ నమః. ఓం శ్రీపతే నమః. ఓం స్తుతి హర్షితాయ నమః.
అవును, ఇచ్చారు.
ఓం వృతాదిక్షత్రే నమః.
కోటి పసుపు.
ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః.
అదే స్వర్ణ భారతి వాళ్ళు.
ఓం చంద్రచూడామణయే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహారిణే నమః.
స్వర్ణ భారతి వాళ్ళు ఇచ్చారు. అది వేరేనేమో, స్వర్ణ భారతిలో కూడా ఇచ్చారు.
అందుకే సీలింగ్ చేయించారు.
ఓం సమార్జితాయ నమః.
అదే దేవి సెట్ వాళ్ళు.
ఓం ఆశ్రితాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం సౌమ్యాయ నమః.
అంతే, దేవి సెట్ వాళ్ళు స్వర్ణ భారతి వాళ్ళు.
ఓం భక్తవాంఛితాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం కైవల్యసుఖదాయ నమః.
ఇక్కడ కూడా వచ్చారు.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
మేము పోలేదు కదా
ఇంకో మనవరాలు స్వీటీ పెళ్ళికి అవుతుందండి.
ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః.
పోదాం అనుకుని ఇక్కడ ఏదో
ఓం దారుణాయ నమః.
ఎందుకు వస్తారులే, ఒకవేళ ఇక్కడ చేయకపోయినా తీసుకొస్తారులే స్వీటీ పెళ్ళికి.
ఓం బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ఓం ప్రమత్త దైత్య భైదాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః.
దాన్ని ఆల్రెడీ చూస్తున్నారు.
ఓం భూతేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం విధయే నమః. ఓం నాగరాజ యజ్ఞోపవీతపతే నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం త్రయీకర్తే నమః. ఓం సామఘోషప్రియాయ నమః. ఓం పరస్మై నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రణ్యై నమః.
మీకు నేను ఇస్తాను.
అక్క
మీరు రావాలిగా,
ఓం వీరాయ నమః.
ఊదిబత్తులు పక్కన పెట్టకపోయారా?
తీసుకున్నావా?
పొగ ఎక్కువ పొగ వస్తుంది.
ఏం కాదు, వెనక పెట్టండి.
ఓం వాగీశాయ నమః.
మీరు యాడ్ అయిపోతుంది.
ఓం సిద్ధిదాయకాయ నమః.
అటు పక్కన పెట్టండి రా.
ఓం దూర్వా ఓం భస్మోద్ధూలితాయ నమః. ఓం విగ్రహాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం అశ్వనీయాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం హవిషే నమః. ఓం సోమాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శిఖివిషాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం కపాలినే నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కవచినే నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషభారుడాయ నమః.
అట్లా అయితే ఆడ
ఓం సోమప్రియాయ నమః. ఓం త్రయీ ఐదుగురు పిలిచి ఐదు ఉండ్రాళ్ళు నా గౌరీదేవికి నైవేద్యము పెట్టి ఐదు ఉండ్రాళ్ళు పేరంటాళ్లకు వాయనమిచ్చెను.
పువ్వు కొట్టండి అమ్మా.
అట్ల ఐదు ఉండ్రాళ్లతో నోము నోచుకొని ఉద్యాపనము చేసుకొనెను. ఉద్యాపనము ప్రతి తదియ ముందు నాడు తలంటి నీళ్లు పోసుకొని విధియ నాటి తెల్లవారుగట్ల భోజనం చేసి నాటి సాయంత్రం వరకు ఎంగిలి పడకుండా ఉండి చీకటి పడినంతనే గౌరీకి ఐదు ఉండ్రాళ్ల నైవేద్యం పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్ళు ఒక ముత్తైదువుకు వాయనమివ్వలెను.
కథ విందో
అట్లు ఐదు సంవత్సరములు చేసిన పిమ్మట ఐదుగురు పుణ్యకాంతలకు తలంటి నీళ్లు పోసి గోరింటాకు ఇచ్చి వారొక్కొక్కరికి పదేసి కుడుములను, రవికల గుడ్డలను, దక్షిణ తాంబూలములను ఇయ్యవలెను.
కొబ్బరి నీళ్ళు.
కథలో లోపము వచ్చినను వ్రతలోపము రారాదు.
అక్షంతలు వేసేసేయండి. ఇంకా శ్రీ విద్య అక్షంతలు గౌరమ్మ.
ఆ, మళ్ళీ చదువు.
మళ్ళీ ఇప్పుడు నువ్వు అక్షంతలు తీసుకో, నువ్వు అక్షంతలు తీసుకో, మళ్ళీ నీకు చదువుతారు.
మళ్ళీ నువ్వు పట్టుకో మళ్ళీ.
రాజుతో చెప్పెను. రాజు కావలసిన వస్తువులేవో చెప్పమనెను. భోగముది చమత్కారముగా తనకు ఆకు గీకు కోక గీక కూర గీర కావాలినని చెప్పెను. వాటన్నిటినీ తెచ్చిరి గాని కొట్టండి మీరే వీయని పేరుతో ఉన్న వాటిని తేలేకపోయిరి. ఆ సంగతి రాజు వేశ్యకు తెలపగా అది విని ఇంతేనా మీ బడాయని అప్పటికి బాగా ప్రొద్దుపోవుటచే ప్రతి ఇంటి ముత్తైదువును పిలిచి ఐదు ఉండ్రాళ్లు గౌరీదేవికి నైవేద్యము పెట్టి ఐదు ఉండ్రాళ్లు పేరంటాలకు వాయనమిచ్చెను. అట్లు ఐదు ఉండ్రాళ్లతో నోము ఆమె నోచుకొని ఉద్యాపనము చేసుకొనెను. ప్రతి తదియ ముందు నాడు తలంటి నీళ్లు పోసుకొని తిదియ నాటి తెల్లవారగట్ల భోజనం చేసి నాటి సాయంత్రం వరకు ఎంగిలి పడకుండా ఉండి చీకటి పడినంతనే గౌరీకి ఐదు ఉండ్రాళ్లు నైవేద్యం పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్లు ఒక ముత్తైదువుకు వాయనము ఇవ్వలెను. అట్లు ఐదు సంవత్సరములు చేసిన పిమ్మట ఐదుగురు పుణ్యకాంతలకు తలంటి నీళ్లు పోసి గోరింటాకులిచ్చి వారొక్కొక్కరికి పదేసి కుడుములను రవికెల గుడ్డలను దక్షిణ తాంబూలములను ఇవ్వలెను. కథలో లోపము వచ్చినను వ్రతలోపము రారాదు.
ఇంకా అట్లా కూడా చదివేసేయాలా? అది అయ్యాక.